హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ చరణ్ తేజ. మన ఛానల్‌కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మనం ప్రతిసారి మన సంస్కృతి, సాహిత్యం, ఆధ్యాత్మికత గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకుంటూ ఉంటాం. ఈరోజు ఒక ప్రత్యేక సందర్భం శ్రీరామనవమి. ఈ పవిత్రమైన రోజున మనం మాట్లాడుకోబోయేది శ్రీరాముడి గురించి. ఆదర్శ పురుషుడు, ధర్మస్వరూపుడు, మానవవాళికి శాశ్వత స్ఫూర్తి. ఈ వీడియోలో శ్రీరాముడు ఎలా ఒక సంపూర్ణ మానవుడిగా జీవించాడు, కష్టకాలంలో కూడా ధర్మాన్ని ఎలా నిలబెట్టాడు, ఈరోజు మనం ఆయన నుండి ఏం నేర్చుకోవాలి అనే విషయాలను చూద్దాం. కాబట్టి ఈ అద్భుత యాత్రలో నాతో చేరండి, లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి బెల్ ఐకాన్‌ని ప్రెస్ చేయండి. శ్రీరాముడు ఒక పేరు కాదు, ఒక ఆదర్శం. ఆయన జీవితం ఒక సినిమా కంటే గొప్పగా ఉంటుంది. ఎందుకంటే ఇది కేవలం కథ కాదు, జీవన విధానం. అయోధ్యలో దశరథ మహారాజు కుమారుడిగా జన్మించిన రాముడు ఒక రాజకుమారుడిగా సుఖాలను వదిలి ధర్మం కోసం అడవుల్లోకి వెళ్ళాడు. ఆయన జీవితం మనకు చూపిస్తుంది సంపూర్ణ మానవుడు ఎలా ఉండాలో. శ్రీరాముడు ఒక రాజకుమారుడైనా ఆయనలో అహంకారం అనేది లేదు. గురువుల పట్ల గౌరవం, తల్లిదండ్రుల పట్ల భక్తి, ప్రజల పట్ల ప్రేమ ఇవన్నీ ఆయనలో సహజంగా కనిపిస్తాయి. ఆయన జీవితంలో ప్రతి అడుగు ఒక గొప్ప సందేశం. కైకేయి ద్వారా తన తండ్రి దశరథుడు ఇచ్చిన వరాల కారణంగా రాజ్యాన్ని వదిలి పద్నాలుగు సంవత్సరాల వనవాసానికి వెళ్ళమని ఆదేశం వచ్చినప్పుడు రాముడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తండ్రి మాట ధర్మం అని నమ్మి సింహాసనాన్ని త్యజించి అడవుల్లోకి వెళ్ళాడు. ఇది ఆయన ధర్మ పరిపాలనకు మొదటి ఉదాహరణ. అడవుల్లో కూడా రాముడు సాధారణ మానవుడిలా జీవించాడు. సీతమ్మతో, లక్ష్మణుడితో కలిసి పర్ణశాలలో ఉంటూ ప్రకృతితో మమేకమై జీవనం గడిపాడు. ఆయనలో ఎటువంటి ఫిర్యాదు లేదు, ఎటువంటి అసంతృప్తి లేదు. ఇది మనకు నేర్పే పాఠం ఏమిటంటే, జీవితంలో కష్టాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. రాముడు ఒక సంపూర్ణ భర్తగా, సోదరుడుగా, స్నేహితుడిగా ఎలా ఉండాలో చూపించాడు. సీతమ్మను రావణుడు అపహరించినప్పుడు రాముడి జీవితంలో అతి పెద్ద పరీక్ష వచ్చింది. ఆ క్షణంలో ఆయన ఒక సామాన్య మానవుడిలా బాధపడ్డాడు. కానీ ఆ బాధను శక్తిగా మార్చి ధర్మయుద్ధానికి సిద్ధమయ్యాడు. సుగ్రీవుడు, హనుమంతుడు వానర సైన్యంతో కలిసి రావణుడిపై యుద్ధం చేసి సీతమ్మను విడిపించాడు. ఈ ఘట్టంలో రాముడు చూపిన సాహసం, ధైర్యం, సంకల్పం ఇవన్నీ ఆయనకు ఒక ఒక హీరోలా ఒక హీరోలా కనిపించేలా చేస్తాయి. కానీ ఆయన కేవలం హీరో కాదు, ధర్మ రక్షకుడు. రాముడు ధర్మం కోసం ఎన్నో త్యాగాలు చేశాడు. సీతమ్మను తిరిగి అయోధ్యకు తీసుకొచ్చిన తర్వాత కూడా ప్రజల మాటల కారణంగా ఆమెను త్యజించాడు. ఇది ఆయన హృదయాన్ని బాధించిన రాజధర్మం కోసం ఆ నిర్ణయం తీసుకున్నాడు.
ఇక్కడ రాముడు మనకు చెప్పేది ఏమిటి? వ్యక్తిగత భావోద్వేగాల కంటే ధర్మం ఎప్పుడూ పైనే ఉండాలి. ఆయన జీవితం ఒక బహిరంగ పుస్తకం. ప్రతి పేజీలో ఒక గొప్ప సందేశం దాగి ఉంటుంది. ఈరోజు మనం ముఖ్యంగా పురుషులు రాముడు నుండి ఏం నేర్చుకోవాలి? మొదటిది బాధ్యత. రాముడు తన కుటుంబం పట్ల, సమాజం పట్ల, ధర్మం పట్ల ఎప్పుడూ బాధ్యతగా ఉన్నాడు. రెండవది సహనం. ఆయన దగ్గర సహనం నేర్చుకోవాలి మనం. కష్ట సమయంలో కూడా ఆయన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. మూడవది నీతి. ఎట్టి పరిస్థితుల్లోనూ రాముడు అన్యాయం చెయ్యలేదు, అధర్మంలో పాల్గొనలేదు. నాలుగవది సమానత్వం. ఆయన వానరులను, ఋషులను, సామాన్య ప్రజలను కూడా ఒకే గౌరవంతో చూసేవాడు. ఈ గుణాలు ఈరోజు మనలో ఉంటే మనం కూడా ఒక ఆదర్శ జీవనం గడపవచ్చు. రాముడి జీవితం ఒక సాగరం లాంటిది. ఎంత లోతుగా తవ్వితే అంత జ్ఞానం లభిస్తుంది. ఆయన ఒక రాజుగా, ఒక భర్తగా, ఒక సోదరుడిగా, ఒక యోధుడిగా ప్రతి రూపంలోనూ సంపూర్ణతను చూపించాడు. ఆయన జీవితం మనకు ఒక దీపం లాంటిది. చీకటిలో కూడా మార్గం చూపిస్తుంది. ఈరోజు మనం ఎదుర్కొనే సమస్యలు, ఒత్తిడి, అన్యాయం, సంఘర్షణ వీటన్నిటికీ రాముడి జీవితంలో సమాధానాలు దొరుకుతాయి. శ్రీరాముడు కేవలం ఒక దేవుడు కాదు, ఒక జీవన శైలి. ఆయన ధర్మం కోసం జీవించాడు, ధర్మం కోసం త్యాగాలు చేశాడు, ధర్మం కోసం యుద్ధం చేశాడు. ఆయన జీవితం మనకు చెప్పేది ఒకటే, ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. శ్రీరామనవమి సందర్భంగా మనం కూడా ఆయన ఆదర్శాలను అనుస అనుసరిద్దాం. రాముడిలా జీవించడం కష్టం కావచ్చు, కానీ ఆ దిశగా ఒక అడుగు వేయడం మన చేతుల్లోనే ఉంది. ఫ్రెండ్స్, శ్రీరామనవమి సందర్భంగా ఈ వీడియో మీకోసం, మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. శ్రీరాముడి జీవితం గురించి మీ ఆలోచనలను కమెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తద్వారా మన కొత్త వీడియోలు మీకు తప్పకుండా చేరతాయి. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై శ్రీరామ్.